అక్కడ నిలబడతారు, దగ్గరికి ఎలా వచ్చేసాయి, వెనక్కి వచ్చేసాయి. వీడియో తీస్తున్నారా మీరు వెనక? ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొమరాడ గ్రామంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు, అదేవిధంగా వైస్ ప్రే vice president vice president secretary, మండల రైతు సంఘం నేతలు నేత, ఇంకా ప్రముఖులు, మా కార్యకర్తలు వీళ్ళంతా ఈ రోజునే పాల్గొనడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు భీమవరం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కన్వీనర్ తోట సీతామహాలక్ష్మి గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రాష్ట్రం అంతా ఈవేళ ఎంతో చాలా పండుగగా చేసుకో వేడుకగా చేసుకునే పరిస్థితి ఉంది మొత్తం దేశ మన రాష్ట్రం అంతా కూడా. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్ర యొక్క పరిస్థితుల్ని గమనించి ఇక్కడ అధోగతి పాలైపోతున్న ఈ రాష్ట్రాన్ని ఏదో రకంగా తను అప్పటికి కళా జీవితంలో ఉన్నారు, అత్యుత్తమమైన జీవి కళా జీవితాన్ని చేస్తున్నారు. అలాంటి వాటిని అన్నింటినీ పక్కన పెట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు సంక్షేమాలను అందించాలనే ఆలోచనతోటి ఆయన ఆయనకున్నటువంటి సంపాదన అంతా కూడా అన్నింటినీ వదిలేసి కాషాయం కట్టి ఆ కార్యక్రమం ఈ తెలుగుదేశం పార్టీ అనేది ఆలోచన చేసి దాన్ని నిర్మించడం జరిగింది. అది మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు. అది ప్రజల కోసం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఈ బాగు చేయడం కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం. అప్పటి నుంచి వారు ఎనిమిది నెలల్లోనే సుదీర్ఘమైనటువంటి ఉమ్మడి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో సుదీర్ఘమైనటువంటి రథ ఈ రథయాత్ర చేసి ఎనిమిది నెలల్లో పార్టీని తన హస్తగతం చేసుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచంలో ఇప్పుడు మన దేశంలో ఎక్కడా కూడా అలాంటి పరిస్థితి కలగలేదు, ఆయనకే సాధ్యమైంది. అలాంటి పరిస్థితి తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, స్త్రీలకి ఆస్తి హక్కులో సమాన వాటా ఆయన ప్రకటించింది. ఈ పెన్షన్, సామాజిక పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ అనేది ఆయన సృష్టించిందే. ఆ వేళ కేవలం ముప్పై రూపాయలతో ఆయన ఈ ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకాన్ని ప్రారంభించారు. ఇది దినదినాభివృద్ధి అయ్యి ఈవేళ నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు మనకి నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు చేయటమైంది. ఈ ఈ పరిస్థితికి ఈవేళ వచ్చింది. ఎందుకోసం అంటే పేదల సంక్షేమం కోసం ఎప్పుడు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ సంక్షేమ సంక్షేమం కోసమే అభివృద్ధి చేస్తుంది. ఏది చేసినా ప్రజల సంక్షేమమే, సంక్షేమం అభివృద్ధి రెండు కూడా సమానమైనటువంటి బ్యాలెన్స్ చేసుకుంటూ కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ వచ్చింది. దాని తర్వాత మనకి దాని కొనసాగింపుగా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా చేసుకుంటూ ఈ పార్టీని ఇంతవరకు చాలా అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఈ కార్యక్రమానికి ఈ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన మా గ్రామ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ thank you very much.